నా పేరు సయ్యద్ అతీక్ అండి, వేములవాడ. నేను ఇండియన్ ప్రీమియర్ లీగ్ గత పదిహేను సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. IPL ఇండియన్ ప్రీమియర్ లీగ్ ప్రపంచంలోనే ఒక పెద్ద లీగ్ అంటే మన ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL. దీనికి సంబంధించిన పది టీంలు ఉన్నాయండి ఇప్పుడు. ఇందులో ఏ టీం వస్తే మనం చెప్పలేము, కానీ గత అనుభవం చూస్తే మళ్ళీ ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. రాయల్ ఛాలెంజర్ బెంగళూరు గట్టి ప్లేయర్స్ ఉన్నారు. మిగతా టీంలో పోలిస్తే చెన్నై సూపర్ కింగ్స్ బాగా స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఈసారి కప్ సుతా మళ్ళా చెన్నై సూపర్ కింగ్స్ కొట్టే అవకాశం ఉందని నేను ఆలోచిస్తున్నా. నేనైతే రాయల్ ఛాలెంజర్ బెంగళూరు ఫ్యాన్స్ అండి, కానీ బలాలు చూస్తే ఏమో చెన్నైకి బాగా అనిపిస్తున్నాయి.
అంటే ఆ, ఈసారి కప్పు కంపల్సరీ లేవు. ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో కూడా బెంగళూరు అనూహ్యంగా విజయం సాధించింది. దాన్నే కంటిన్యూ చేస్తూ ఈ బెంగళూరు ఆ, ఆ, విజయం సాధిస్తుందనే ధీమాతో ఉన్నారు. దాని మీద మీ మీ అభిప్రాయం?
చూడండి, దీనికి ఆ లక్ ఉండాలి దేనికైనా. ఉమెన్స్లో వాళ్ళు చాలా బాగా గేమ్ ఆడారు, కప్పు కొట్టారు. అదే ఈసారి కూడా వీళ్ళు కొట్టాలని సుధా మేము చూస్తున్నాము, కానీ చూడాలి ఇక ఇది గేమ్, ఇది ఎప్పుడు ఏమైతే తెలియదు. ఇందులో
అంటే అన్ని టీంలతో పోల్చుకుంటే star players Virat Kohli, du Plessis, చాలా మంది మేటి ఆటగాళ్ళు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరులో గత కొన్నేళ్ళు కొనసాగుతూ ఉన్నారు. అయినా కూడా కప్పు కొట్టలేదు. ఈసారి కొడుతుంది అంటున్నారు, మీ అభిప్రాయం?
కొడితే షూర్ అనుకుంటున్నా, కానీ లక్ ఉండాలి, దేనికైనా లక్ ఉండాలండి దేనికైనా. చెన్నై సూపర్ కింగ్స్ అవకాశాలు బాగున్నాయి, కానీ ఆర్సీబీ గెలవాలని మనస్ఫూర్తిగానే కోరుకుంటున్నా.
చాలా వరకు ఈ పది జట్లలో సీనియర్ కెప్టెన్ అంటూ ఎవరు లేరు. ఒక ఓన్లీ అంటే సీనియర్ అంటే మామూలుగా శిఖర్ ధవన్ ఒక్కడే, మిగతాతో కంపేర్ చేస్తే సీనియర్లలో మళ్ళీ డూప్లెసిస్, వీళ్ళిద్దరు తప్ప మిగతా వాళ్ళంతా కొత్త కెప్టెన్స్. ఆ ప్రభావం ఏమన్నా ఉంటుందా మ్యాచ్ గెలుపుల మీద?
లేని అలా ఉండదు. ఆటలు అనేది అనుభవం ఎక్కువ కావాలి, మరియు మైండ్ గేమింగ్ బాగా కావాలి ఆటలు. ఇందులో చూస్తే ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్కి ధోని గారు ఉన్నారు కెప్టెన్. ఆయనకి ఆయన పక్క జరిపి రుతురాజ్ గైక్వాడ్కి ఇచ్చారు. అయితే ప్లానింగ్ అనేది ధోని గారే ఉంటుంది మొత్తం.
Call Namaskar. I am from Rajanna Sircilla Jilla, Vemulawada, Telangana state. I am the most senior player as well as I am playing a lot of games uh, in my childhood and college. Now I am very interestingly watching I P L matches in India now going on. During Ramzan also we are after the prayer and after the Salah, Taraweeh, everything and completed, and we going to watch the matches in our house uh, because we are very interested to watch the I P L matches. My favorite team is my Hyderabad Uh, Deccan Hyderabad, my team is a favorite team, and uh, now situation is very strong. Matches going. Uh, who is going to win the I P L this series? We don't know, uh, because uh, every ball, ball to ball, and uh, every run to run is very difficult to we are uh, uh, decision take the decision who is going to win the matches. Uh, this time maybe I am hope uh, our Hyderabad team will be take the I P L series. Thank you, thank you everyone. Thank you so much.
పేరు అభిరామ్. నా ఫేవరెట్ టీం అనేసి ఆర్సీబీ. ఈసారి విరాట్ కోహ్లీ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఈసారి పక్కా కప్పు కొడతామని అనుకుంటున్నాం. ఈ ఉమెన్స్ ఆల్రెడీ కొట్టేసారు. ఈసారి పక్కా ఆర్సీబీ కొడితే డూప్లెసీ కూడా చాలా ఫామ్లో ఉన్నాడు. మా బౌలింగ్ కూడా కొంచెం గట్టిగా వేసుకుంటే ఈసారి కప్పు మనకే వస్తుంది. ఈ చెన్నైకి ఎవరికి రాదు కానీ ఈసారి ఈసారి కప్పు ఆర్సీబీ. ఈసారి కప్ నమ్దే.
చిరంజీవి. ఇప్పుడు నడుస్తున్న IPL సీజన్లో నా ఫేవరెట్ ఎస్ఆర్హెచ్ హోమ్ టీము. నేను ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది ఈసారి అనుకుంటున్నాను. జట్టు సభ్యులు కొందరు చేంజ్ అయ్యారు. ఈసారి మంచి టీం బలగం ఉంది. ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని ఆశిస్తున్నాను.
నా పేరు నాగరాజు. చెన్నై ఫేవరెట్, నా ఫేవరెట్ చెన్నై. ఈసారి కూడా చెన్నై గెలుస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ IPL మ్యాచ్ కాబట్టి చెన్నైకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ చూసాం, రెండు మ్యాచ్లు చూసాం, ఈజీగా గెలిచేసింది. చెన్నైకి ధోని కెప్టెన్సీలో బాగా ఆడుతుంది, ఇంకా బాగా ఆడుతుంది. ఖచ్చితంగా కప్పు చెన్నైది అనుకుంటున్నాను.
అంటే కెప్టెన్సీ ధోని పోయి గైక్వాడ్కి ఇచ్చాడు కదా, ఎట్లుంటుంది ప్రభావం? అంటే
గైక్వాడ్కి ఇచ్చిండు, కానీ నడిపించి మొత్తం ధోనే, అందరూ విషయం అది. ఇప్పుడు నెక్స్ట్ IPL కోసం గైక్వాడ్ని కొద్దిగా రిక్వెస్ట్ చేపిస్తుండు, అందుకే ఇట్లా ఇప్పుడే ఇంప్రూవ్ చేపిస్తుండు యంగ్స్టర్లతో. ఖచ్చితంగా చెన్నై కప్స్ అని అనుకుంటున్నాను ఖచ్చితంగా.
డిఫెండింగ్ ఛాంపియన్.
నా పేరు వచ్చేసి నరేష్. ముందుగా నా పేరు కైఫ్ అంటారు అందరూ. అయితే వేములవాడ ప్రీమియర్ లీగ్లో మన ఒక స్పోర్ట్స్ మ్యాన్.
ఇప్పుడు ఈ ఇప్పుడు IPL ఫీవర్ స్టార్ట్ అయింది, ఇందులో ఏ జట్టు టైటిల్ కొడుతుంది అనుకుంటున్నాను?
నాకైతే ఆర్సీబీ ఆర్సీబీ కొడుతుంది అనిపిస్తుంది. ఇక మిగతా దేవుని ఉంటుంది.
అంటే మీ ఆర్సీబీతో కంపేర్ చేస్తే వేరే టీం ఇంకా దానికి గట్టి పోటీ ఇచ్చేది ఏదో అనుకుంటున్నాను.
సిఎస్కే అనుకుంటున్నా సిఎస్కే అనుకుంటున్నా. ఈసారి మంచి ఫామ్ ఉన్నాడు. అట్లే కాక డూప్లెసెస్ కూడా మంచి కెప్టెన్సీ వహిస్తున్నాడు. అలా అని సిఎస్కేని తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే ఎంఎస్ ఎంఎస్ ధోని కానీ, అటు పతిరానా కానీ, తుషార్ దేశపాండే కానీ ఇలాంటి మంచి బౌలర్లు దాని అటువైపు కూడా ఉన్నారు. ఈ రెండు బలగాలు చూస్తే ఓ సిఎస్కే ఎక్కువ ఉన్నది. కాకపోతే మా నాకు ఇష్టమైన టీం కాబట్టి ఆర్సీబీకి నేను సపోర్ట్ చేస్తున్నాను.
నా పేరు అరుణ్. చెన్నై సూపర్ కింగ్ ఈసారి మళ్ళీ కొడతా అనుకో అనుకుంటున్నా. ఎందుకంటే ధోనికి లాస్ట్ మ్యాచ్, లాస్ట్ ఇయర్. ఈసారి కంపల్సరీ చెన్నై కొడతా అని అనుకుంటున్నా. చెన్నై ఈసారి లాస్ట్ ధోనికి గిఫ్ట్గా ఇస్తారు అనుకుంటున్నా. ధోని ఈసారి కంపల్సరీ కప్పు కొట్టి అందరినీ చెన్నైని విజయం చేస్తారు అనుకుంటున్నాను, నా అభిప్రాయం అయితే.
అంటే బెంగళూరు అంటే ఉమెన్స్ బెంగళూరులో ఇప్పుడే ట్రోఫీ కైవసం చేసుకొని ఉన్నది కదా, అంటే ఇప్పుడు విరాట్ కోహ్లీ ఒక తనకు ఒక అంటే తన కెరియర్లో ఒక మచ్చలాగా మిగిలిపోయింది ట్రోఫీ లేదని. ఇప్పుడు బెంగళూరు కూడా హాట్ ఫేవరెట్గా ముందుకు దిగిందంటే దానికి మీరు ఏం చెప్తారు?
లేదు, ఆడుతుండు కోహ్లీ ఒక్కడు ఆడితే సరిపోదు. టీం మొత్తంలో పదకొండు మందిలో టీం కోహ్లీ ఒక్కడు ఆడితే సరిపోదు. కోహ్లీ కూడా మంచిగానే ఆడుతుండు, ఒక్కడే మంచిగా ఆడితే సరిపోదు. లెవెన్ మంది మంచిగా ఆడాలి. ఒక్కడు ఆడితే టీం మ్యాచ్ గెలవదు, టీం గెలవదు. ఆర్సీబీ కూడా మంచిదే, మంచి టీమే, కానీ వాళ్ళు అందరు ప్లేయర్స్ మంచిగా ఆడరు. ఆడేటోళ్ళు కొందరే ఆడతారు. వాళ్ళిద్దరు ఐదారుగురులో మ్యాచ్ గెలుచుడు కష్టం. గెలిస్తే కోహ్లీ ఒక్కడు మీద వేసుకొని ఆడితేనే మ్యాచ్ గెలుస్తుంది, లేకపోతే మ్యాచ్ కష్టం గెలుచుడు. బౌలర్లు కూడా అంతేం లేరు. అందుకే అనుకుంటున్నాను, నాకు తెలిసిన కదా చెన్నై గెలుస్తుంది అనిపిస్తుంది.
IPL ఫీవర్ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా క్రీడాకారులు, ఆ, cricket అభిమానులు ఏమనుకుంటున్నారనే తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఏ జట్టు ట్రోఫీని కైవసం చేసుకుంటుంది అనే నేపథ్యంలో చాలా వరకు అభిమానులు C S K Chennai Super Kings defending champion మళ్ళీ ట్రోఫీ కైవసం చేసుకొని చరిత్ర సృష్టించనుందని ఫ్యాన్స్, క్రీడాకారులు తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ IPL అంటే అనగానే ఈ అన్ని లీగుల్లో కల్లా స- అత్యుత్తమ లీగ్ అని చెప్పుకోవచ్చు. ఈ లీగ్లోనే చాలా వరకు క్రికెటర్స్ స్టార్గా ఎదిగిన పరిస్థితి, జాతీయ అంతర్జాతీయ లెవెల్లో కూడా వారికి గుర్తింపు వచ్చింది. అంతే ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇషాన్ కిషన్తో పాటు శ్రేయస్ అయ్యర్, సూర్యకుమార్ యాదవ్ ఇలా చాలామంది స్టార్గా ఎదిగిన పరిస్థితి. IPL అనేది చాలా వరకు రంజీస్తో పాటు డొమెస్టిక్ లెవెల్లో కూడా అందులో రాణించకపోయినప్పటికీ ఐపీఎల్లో రాణిస్తే వారు జాతీయ జట్టులో చోటు కన్ఫర్మ్ ఉంటుందని ఆ, మనం చాలా సందర్భాల్లో నిరూపించాయి. ఈ నేపథ్యంలో చాలా వరకు యువ క్రికెటర్స్ కూడా తమ తమ ఫ్రాంచైజీలో ఆ, అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి జాతీయ జట్టులో చోటు సంపాదించుకోవాలని ఉవ్విళ్ళూరుతున్న పరిస్థితి. ఇప్పటికే చాలా వరకు మ్యాచ్లన్నీ ఉత్కంఠభరితంగా సాగుతూ బంతి బంతికి ఫలితాలు మారుతున్న పరిస్థితి. News eighteen Rajanna Sircilla జిల్లా నుంచి.